you <laughs>

আর নফি মানে বুঝতে আর ইয়ারো আর মনটা ভাইয়া দিয়া அதேவா தல்பே திங்கே ஏடவேட்டே அங்க இருக்குது அதுல ஒரு ஆள் இருக்காரு வந்து மாடல లుగా రెండు వేల ఐదు తొమ్మిది సార్లు కావాలి యాక్చువల్ అంతే కదా రెండు వేల రెండు వేల నాలుగు వందల రెండు వేల ఎనిమిది సార్లు కావాలి ఏడు వందలు వచ్చిందా ఏడు వందలు వచ్చింది అందరికీ నమస్కారం ఈరోజు నెల్లూరు దూరం నియోజకవర్గంలో సౌత్ మోపూర్ గ్రామంలో మీడియాకి సంబంధించిన పంపిణీ కార్యక్రమం అదేవిధంగా ఎలా జరుగుతుంది ఎంత స్టాక్ ఉంది రైతులతో మాట్లాడి మీడియా పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు సౌత్ మోపూర్లో అందరితో కలిసి సౌత్ గ్రామ పెద్దలు కానీ అదేవిధంగా పార్టీ నాయకులు కానీ అందరితో కలిసి కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది ఇప్పుడు మీరందరూ కూడా మీడియా అందరూ కూడా చూశారు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ సరే గారి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఏ రైతు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఏ రైతు కూడా యూరియా గురించి ఇబ్బంది పడకూడదు ఇబ్బంది రాదు కూడా దీని గురించి చాలా మంది చాలా పుకార్లు చాలా వదంతులు కూడా మమ్మల్ని మాట్లాడచ్చు దయచేసి రైతులు ఎవరు కూడా ఆయన నమ్మవచ్చు గత వారం రోజుల క్రితం కూడా మీరు పైన ఎండిఓ గారి కార్యాలయంలో అన్ని శాఖల అధికారులతో అగ్రికల్చర్ ఆఫీసర్ గారు అదేవిధంగా విఏఓలు సొసైటీలు సొసైటీ అధ్యక్షులు సొసై సొసైటీ సిలు అందరితో కూడా అందరిన సమక్షంలో కూడా చర్చించడం జరిగింది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఏరియాకు సంబంధించి నిత్యం కూడా పర్యవేక్షిస్తున్నాం నియోజకవర్గానికి సంబంధించి కాస్మిట్లే దాదాపు ఇరవై మూడు ఇరవై నాలుగు వేల ఎకరా పంటేస్తారు దానికి సంబంధించి రెండు వేల నాలుగు వందల నుంచి రెండు వేల ఐదు వందల టన్నుల వరకు ఇక అవసరం ఉంటుందని అగ్రికల్చర్ అధికారులు అంచనా వేశారు దాని ప్రకారం ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు రైతు భరోసా కేంద్రాల్లో కానీ అదేవిధంగా సొసైటీల్లో కానీ ఏడు వందల టన్నుల స్టాఫ్ కూడా ఇప్పటికే ఉంది అదే విధంగా ఎవరైతే పంట వేశారో పంట వేసిన ప్రతి ఒక్క రైతుకు కూడా యూరియా అందించడమే కూటమి ప్రభుత్వం లక్ష్యం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చిన్నారు పంట వేసిన రైతు ఎవరు కూడా యూరియా లేదు అనే మాట వినకూడదు రాకూడదు అని కూడా చెప్తున్నారు దానికి అనుగుణంగానే ప్రతి ఒక్క రైతుకు కూడా వీడియో ఇవ్వడం జరుగుతుంది చక్కగా కూడా మీటింగ్ చేసినప్పుడు కూడా చెప్పా చట్టాదారులైనా అనుభవదారులైనా అదేవిధంగా ఎక్కడన్నా చిత్ర కులాల్లో శివాయిల్లో కానీ ఎక్కడన్నా చేసినా కూడా దానికి కూడా కొన్ని మార్గదర్శకాలు చెప్పి దాని ప్రకారం ప్రతి రైతుకు కూడా వీడియో ఇవ్వాలని చెప్పాం ఆ విధంగానే వీడియో ఇస్తున్నారు ఎక్కడ మీరియాకి సంబంధించి ఏ సమస్య లేదు రైతు ఎవరు కూడా దీని గురించి ఎవరి మాటలు నమ్మొద్దు ఆందోళన చెందవద్దు ఏదన్నా మీకేదన్నా మీరియా తక్కువ అనిపించేదన్నా రాకుండా ఉంటే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయాన్ని సంప్రదించు ఆ సమస్యను ఇంటికి కూడా తెలుస్తామని మరొక్కసారి సౌత్మూపుర్ గ్రామంలో అందరికి కూడా చెప్తున్నాం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ శాసనసభు రెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు హోర నియోజకవర్గంలో ఏదైతే ప్రభుత్వం ఇస్తుందో సంక్షేమ ఫలితాలు అదేవిధంగా అభివృద్ధి పనుల విషయం కూడా మీకు అందరికి కూడా తెలుసు అది కాకుండా ఇతర కూడా ఏ అవసరం ఉన్నా కూడా ఎమ్మెల్యే గారి కార్యాలయం మీకు అందరికీ కూడా అండగా ఉంటుంది ఈ రోజుకి సంబంధించి యూరియా ప్రతి గ్రామం కూడా తిరగడం జరుగుతుంది అన్ని దగ్గర కూడా స్టాక్ ఉంది రైతులు మరొకసారి చెప్తున్నా ఎవరో దీని గురించి ఆలోచించవద్దు ఆందోళన చెందవద్దు పంట వేసిన ప్రతి రైతుకు కూడా యూరియా అందిస్తామని మీ ద్వారా నెల్లూరు దూరంలో నియోజకవర్గంలో ఉన్న మీడియా ద్వారా కూడా మరొకసారి స్పష్టం ధన్యవాదాలు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి